అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. మకర రాశి వారికి మీ జీవితంలో మార్గదర్శనం కోసం, మీ శక్తిని పెంచే జాతక వివరాల కోసం ఎదురు చూస్తున్న మీకు స్వాగతం. మీరు ఒక కఠినమైన పర్వతంలా ఉంటారు. మీ ఆత్మలో ఉన్న శాంతి, మీ మనసులో ఉన్న లక్ష్యం ఇవే మీకు ప్రత్యేకంగా నిలబెడతాయి. జీవితంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు చిన్నవి కావు, కానీ మీరు వాటిని తట్టుకునే శక్తి కలవారు. ప్రతిసారి పడిపోతే మీరు ఎప్పుడు తిరిగి లేచి నిలబడతారు. అదే మకర రాశి శక్తి. మకర రాశి వారు అంటే ఒక మాటలో చెప్పాలంటే కర్మయోగులు. లక్ష్యంపై దృష్టి. మీరు గమ్యం చేరే వరకు వెనక్కి తగ్గరు. మీ దృష్టి ఎప్పుడూ పైనున్న శిఖరాలపైనే ఉంటుంది. ప్రణాళిక, క్రమశిక్షణ, నిబద్ధత ఇవి మీ రక్తంలోనే ఉంటాయి. మీ కష్టం ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ మీ విజయమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. మీరు దేనినైనా ఆలస్యంగా చేస్తారు, కానీ సంపూర్ణంగా చేస్తారు. మీ నమ్మకాన్ని గెలుచుకోవడం కష్టం, కానీ ఒకసారి నమ్మితే మీరు వారి కోసం దేనికైనా సిద్ధపడతారు. ఆడంబరం కన్నా నిరాడంబరతనే మీరు ఎక్కువగా ఇష్టపడతారు. మీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత ఒంటరి పోరాటం చేయాల్సి వచ్చినా మీ పోరాటాన్ని ఆపరు. మీరు ఓటమిని అంగీకరించరు, కేవలం పాఠాలుగా మాత్రమే తీసుకుంటారు. మకర రాశి వారికి కలిసొచ్చే అంశాలు. మకర రాశి వారికి అధిపతి శని దేవుడు. అందుకే మీకు ఈ కింది అంశాలు ఎప్పుడు కలిసొస్తాయి. మీకు కలిసొచ్చే రంగాలు: భూమి, స్థిరాస్తులు, గనులు, న్యాయం, పరిపాలన, వైద్యం మరియు చట్టానికి సంబంధించిన రంగాలు మీకు బాగా కలిసొస్తాయి. మీకు అదృష్టపు రంగులు నలుపు, ముదురు నీలం, ముదురు ఆకుపచ్చ. కలిసొచ్చే రోజు శనివారం. ఏం చేస్తే కలిసొస్తుంది? ప్రతి శనివారం పేదవారికి దానం చేయడం, ముఖ్యంగా అన్నదానం చేయటం, వృద్ధులకు సేవ చేయటం మీకు అపారమైన శక్తిని, అనుగ్రహాన్ని ఇస్తుంది. మీ కష్టాన్ని నమ్ముకుంటే అదృష్టం మీ వెంటే ఉంటుంది. మకర రాశి వారికి కలిసి రాని అంశాలు. అలాగే మీరు జాగ్రత్త వహించాల్సినవి. మీ క్రమశిక్షణ, నిబద్ధత మంచిదే అయినా కొన్నిసార్లు ఈ లక్షణాలు మీకు సమస్యలను తెచ్చిపెడతాయి. మితిమీరిన కఠినత్వం. మీరు మీపైనే కాదు, ఇతరులపై కూడా చాలా కఠినంగా ఉంటారు. దయ, సున్నితత్వాన్ని పెంచుకోవడం చాలా అవసరం. భావోద్వేగాల అణచివేత. మీకు మీ బాధను, మీ ప్రేమను మనసులోనే దాచుకుంటారు. అది లోపల ఒత్తిడిగా మారుతుంది. మీ భావాలను వ్యక్తం చేయటం నేర్చుకోవాలి. మీరు విజయం కోసం ఎంత కష్టపడతారో భవిష్యత్తు గురించి కూడా అంత భయపడతారు. భయం వదిలేసి వర్తమానంపై దృష్టి పెట్టండి.
ఇక ఈ వారం అక్టోబర్ 23 నుండి 26వ తేదీ వరకు మీ జీవితంలో కొత్త మార్పులు, కొత్త ఆశలు, కొత్త దిశలు తెరుచుకునే సమయం ఇది. శనిదేవుడు మీ రాశికి అధిపతి. ఆయన అనుగ్రహం ఉన్నప్పుడు ఎవరి దృష్టి దోషం కూడా మీకు హాని చెయ్యదు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీ శ్రమకు ఫలితాలు కనబడే సమయం. అక్టోబర్ 23 ఈరోజు మకర రాశి వారు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న పనిలో మంచి ఫలితం పొందే అవకాశం ఉంది. పదోన్నతి, ఆర్థిక లాభం లేదా ఒక మంచి వార్త ఏదో ఒకటి మీ జీవితంలో ఆనందాన్ని నింపుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారం చేసేవారికి కొత్త ఒప్పందాలు వస్తాయి. అయితే కొత్త భాగస్వాములు కుదుర్చుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. ప్రేమ విషయాల్లో ఈరోజు కొంత భావోద్వేగంగా ఉంటుంది. మీరు ప్రేమించే వ్యక్తి మీ మనసును అర్థం చేసుకుంటారు. కానీ మాటలతో తగులు పడకుండా ఉండండి. ఒక చిన్న మాట కూడా పెద్ద విభేదాన్ని కలిగించవచ్చు. కాబట్టి సున్నితంగా వ్యవహరించండి. మకర రాశి వారు ఒక మాట గుర్తుంచుకోండి. నిశ్శబ్దం ఎప్పుడూ బలహీనత కాదు, అది జ్ఞానానికి సంకేతమని గుర్తుంచుకోండి. అక్టోబర్ 24 ఆత్మవిశ్వాసం పెరిగే రోజు. మకర రాశి వారికి ఈ రోజు మీలో ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. జీవితం కొత్త సమతుల్యంగా మారుతుంది. మీ కృషి వృధా కాలేదు అని అనిపిస్తుంది. శని మరియు గురు అనుకూల దృష్టి వల్ల మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఆర్థికంగా కూడా ఒక కొత్త మార్గం మీ ముందు తెరుచుకుంటుంది. విద్యార్థులకు ఈరోజు బలమైన దినం అని చెప్పుకోవచ్చు. చదువులో ఒక మలుపు వస్తుంది. పరీక్షల్లో మీరు నమ్మిన దానికంటే మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఇంట్లో పెద్దలు ఇచ్చే సూచనలు ఈరోజు మీకు బంగారం లాంటివి అవుతాయి. ప్రేమ జీవితంలో ఒక పాజిటివ్ సిగ్నల్ ఉంటుంది. ఎవరైనా చాలా రోజులుగా మీ మనసులో ఉన్నారు అంటే ఈ రోజు మాట్లాడడానికి సరైన సమయమని చెప్పుకోవచ్చు. స్పష్టతతో మాట్లాడండి, అబద్ధం లేకుండా మాట్లాడండి. అది సంబంధాన్ని బలపరుస్తుంది. అక్టోబర్ 25 మకర రాశి వారికి ఈరోజు శనివారం ధైర్యం, భక్తి, నిర్ణయాల రోజు. శని ప్రభావం ఈరోజు బలంగా ఉంటుంది. దీనివల్ల మీరు కొంచెం ఆత్మ పరిశీలనలో ఉంటారు. ఎవరిని తప్పు పట్టకుండా జీవితంలో మీరు ఎక్కడ ఉన్నారో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకునే సమయం ఇది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మార్చగలదు. ఆధ్యాత్మికంగా కూడా ఈరోజు చాలా శక్తివంతం. పూజలు, ధ్యానం, శివారాధన, హనుమాన్ జపం ఇవి మీ మనసుకు ప్రశాంతత ఇస్తాయి. కొంతమంది మకర రాశి వారికి అనుకోని పాత మిత్రుడు కలవవచ్చు. అది ఒక శుభసూచిక పరిణామం అవుతుంది. ఆర్థికంగా పెట్టుబడులకు అనుకూలమైన రోజు కాదు కాబట్టి పెద్ద వ్యయాలు చేయకుండా ఉండండి. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు వస్తే మౌనంగా పరిష్కరించండి.
ప్రతిసారి మనం తడబడతాం, కానీ దానివల్ల మన సమయం ఆగిపోదు. అక్టోబర్ 26 ఈరోజు మీకు మానసిక ప్రశాంతత ఇచ్చే రోజని చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి చిన్న చిన్న విషయాల్లో ఆనందం కనపడుతుంది. పాత టెన్షన్లు దూరం అవుతాయి. మీ చుట్టూ ఉన్న వారిలో కూడా పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఈరోజు కుటుంబంతో గడపటం చాలా మంచిది. ప్రేమ జీవితంలో ఒక సంతోషం ఉంటుంది. ఎవరితోనైనా అపోహలు ఉన్నాయంటే ఈరోజు వాటిని తొలగించండి. మీరు చెప్పే ఒక క్షమించు అనే మాట చాలా మార్పును తీసుకొస్తుంది. ఆరోగ్యం పరంగా మకర రాశి వారికి చిన్న జాగ్రత్త అవసరం. ముఖ్యంగా నిద్రలేమి సమస్యని సరిచేసుకోండి. మకర రాశి వారు నిద్రలేమి వల్ల ఒత్తిడికి గురవుతారు. కాబట్టి టైంకి పడుకోవటం, సమయానికి ఆహారం తీసుకోవడం, తేలికపాటి ఆహారం తీసుకోవటం లాంటివి చేయండి. మీ ఆరోగ్యం సమతుల్యంగా ఉంటుంది. విజయం అంటే కేవలం లక్ష్యం చేరుకోవడం కాదు, మనసు ప్రశాంతంగా ఉండటం కూడా అదే విజయం. మకర రాశి వారికి సాధారణ సూచనలు. వారం మొత్తం మీ చేతిలో వీలైనంత దానం చెయ్యండి. అది శుభాన్ని పెంచుతుంది. మకర రాశి వారు శనివారం నాడు తైలాభిషేకం చేయండి లేదా వృద్ధులకి సేవ చేయండి. మీ కష్టాన్ని ఎప్పుడు వదలవద్దు. అది ఒక రోజు బంగారం అవుతుంది. మకర రాశి వారు మీరు ఎంత కష్టపడినా దేవుడు మీ కర్మను వృధా చేయడు. ఈ వారం మీ జీవితంలో కొత్త కాంతి ప్రసరించే సమయం. మీ దారిలో కాంతి కనిపించకపోయినా మీరు కాంతిగా మారే శక్తి కలవారు. ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు. మకర రాశి వారు మీ జాతకం చెప్తుంది, మీరు నెమ్మదిగా అయినా సరిదారిలో నడుస్తారు. మకర రాశి వారికి ఈ 4 రోజుల జాతకం చూస్తే జీవితం కొంచెం కొత్త దిశలో నడుస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు చేసిన కష్టానికి ఫలితం రాబోతుంది. కొన్నాళ్లుగా ఎదురుచూస్తున్న పనులు ఇప్పుడు మీ ముందుకు తెరుచుకుంటాయి. కుటుంబంలో మీరు చెప్పే మాటలకు విలువ పెరుగుతుంది. కొంతమందికి ఉద్యోగంలో ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. వ్యాపారం చేసేవారు కొత్త ఆర్డర్లు లేదా అవకాశాలు పొందవచ్చు. స్నేహితుల సహాయం మీకు ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఒక మధురమైన సమయం ఇది. ఎవరో మీ మనసులోని భావాలను గుర్తించే సమయం వచ్చింది. పెళ్ళైన వారికి కూడా ఒక చల్లని అనుబంధం మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. ఆరోగ్యం పరంగా కొంచెం విశ్రాంతి అవసరం. రాత్రి నిద్ర పట్ల జాగ్రత్తగా ఉండండి. తక్కువ ఆహారం కాదు, సరైన ఆహారం తీసుకోండి. మానసికంగా మీరు బలంగా మారుతున్నారు. అదే మీ బలం. మకర రాశి వారు ఎప్పుడు కష్టపడతారు, కానీ చివరికి విజయం మాత్రం వారిదే. ఈ వారం చివరికి మీరు గర్వంగా నేను సాధించాను అని చెప్పుకునే అవకాశం వస్తుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని మీరు చిరునవ్వుతో తట్టుకోగలరు. మీరు చూపే శాంతి, సహనం ఈ రోజుల్లోనే మీ జీవితాన్ని ముందుకు తీసుకుపోతుంది. మకర రాశి వారికి ఇక ఈ జాతకం చివరగా ఒక మాట. మీరు పడిన కష్టం వృధా కాదు. మీ దారి సరిగ్గా ఉంది. మీరు ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మీకోసం భవిష్యత్ గొప్పగా సిద్ధమవుతుంది. మకర రాశి వారు ఈ జాతకం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.